గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు ఆయన తనయుడు పామిడి ఇన్ఛార్జి గుమ్మనూరు ఈశ్వర్ మరియు మాజీ market yard chairman Katrimala Prabhakar Chowdary ఆదేశాల మేరకు పామిడి మండలం కత్రిమల గ్రామంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఊరు మొత్తం తిరిగి యాభై ఏడు ప్యాకెట్ల బియ్యం విజయవాడ వరద బాధితుల కోసం సేకరించారు. ఈ కార్యక్రమంలో కత్రిమల గ్రామ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న నా సంచార జాతి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారనే విధానానికి అందరూ కూడా ఎవరేమో ప్రతి ఒక్కరు చరిత్ర కలిగిన వాళ్ళు కాదు, అందరూ కూడా కింద నుంచి వారి వారి కులాలు చెప్పాలంటే రామాయణం రచించిన వాల్మీకి మహర్షి కూడా సేమ్ ఇదే సంతతికి వారసత్వం కలిగిన వంశమే అని చెప్పచ్చు. కోయలు కోయ దొరలు అంటారు, అదేవిధంగా ఎన్నో రకరకాలుగా పిలుచుకుంటారు, ఎరకలు అంటారు, ఎన్నో రకరకాలుగా జీవనం గడిపే మన జాతులు వారి వారి పరిజ్ఞానం వల్ల ఈరోజు కొన్ని కులాలు ముందుకు పోవచ్చు, కొన్ని కులాలు అక్కడికే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉన్న కేంద్రం కానీ రాష్ట్రం కానీ అట్టడుగు వర్గానికి చెందిన మన కులాల్ని తరాల్లో భవిష్యత్తులో ఆ పిల్లలు కూడా బాగుండాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాలు కూడా మన వైపు చూసి మన అభివృద్ధి బాటలో నడిపేదానికి కూడా కృషి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడున్న సంచార జాతి కులాల్లో కూడా వారి వారి గోత్రాలు కూడా వాల్మీకిలో కూడా సమానంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వాల్మీకిలో కూడా ఈ గోత్రాలు కూడా కొన్ని కొన్ని గోత్రాలు కూడా నడుస్తున్నాయి. కాబట్టి ఎవరేమో పుట్టుకతో నుంచి పెద్ద మహానుభావులు రాజులు కాదు, మనం చేసుకునే నడవడిక బట్టి ఉంటుంది. కాబట్టి నేనన్నా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనందరికీ తెలుపుతున్నా. కాబట్టి అన్న అక్కలారా, ఈరోజు మన సంచార జాతి మన సోదరులు, మన కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ సభకు ఆహ్వానించిన మా ఇంద్రమ్మ, మా చెల్లమ్మ, అదేవిధంగా రవీణ, శ్రీనివాసులన్న, వేదిక మీద మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారు. ఈరోజు మీ అందరికీ మాటిస్తున్నా, మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పెద్ద ఆయన అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఒక సమానంగా తీసుకుపోయి భవిష్యత్తులో వాళ్ళ కుటుంబాల్ని, వారి పిల్లల్ని అందరిని ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతోనే ఇరవై నాలుగు గంటలు పనిచేసే నాయకుడు ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నాను. ఎన్నో రాష్ట్రాలు కూడా ఈరోజు మన ఆంధ్ర వైపు విభక్తి వచ్చి విజయవాడ, గుంటూరు అవన్నీ విభక్తి వచ్చి వర్షాలతో ఎన్నో అతలకుతలమైతే డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బోట్లలో పోయేసి వారి వారి కష్టాలు తెలుసుకున్నాడంటే ఎంత పెద్ద ఆయనకి ఆ వయసులో.